Hello all, welcome to CricketISM. దేశవాళీ క్రికెట్ను నిర్లక్ష్యం చేసే ఆటగాళ్లకు బీసీసీఐ గట్టి హెచ్చరిక జారీ చేసి భారత్ జట్టుకు అందుబాటులో లేని సమయంలో రంజీ ట్రోఫీలు ఆడాలన్న సూచనను పట్టించుకోకపోవడంతో ఇషాన్ కిషన్ మరియు శ్రేయస్ అయ్యర్లను బీసీసీఐ కాంట్రాక్టర్ జాబితా నుంచి తప్పించారు. ఈ ఏడాది సెంట్రల్ కాంట్రాక్ట్ కోసం చేసిన సిఫార్సులలో శ్రేయస్ మరియు ఇషాన్లను పరిగణలోకి తీసుకోలేదు. భారత్కు ప్రాతినిధ్యం వహించని సమయంలో దేశవాళీ క్రికెట్కు ప్రాధాన్యం ఇవ్వాలని ఆటగాళ్ళందరికీ బోర్డు సూచించింది. బీసీసీఐ ప్రకటించిన సెంట్రల్ కాంట్రాక్ట్ జాబితాలో ఇషాన్, అయ్యర్లను తప్పించడం భారత క్రికెట్ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. టెస్ట్ స్పెషలిస్ట్ చటేశ్వర్ పుజారాకు కూడా సెంట్రల్ కాంట్రాక్ట్ దక్కలేదు. భారత టెస్ట్ జట్టులో తిరిగి సంపాదించాలన్న అతని ఆశలకు బోర్డు నిర్ణయంతో తెరపడినట్లే కనిపిస్తుంది. అతను దాదాపు 9 నెలలుగా భారత జట్టుకు దూరంగా ఉన్నాడు. చాన్నాళ్లుగా భారత జట్టులో లేని శిఖర్ ధవన్, ఉమేష్ యాదవ్, దీపక్ హుడా మరియు యుజ్వేంద్ర చహల్లను కూడా బోర్డు పక్కన పెట్టింది. పని ఒత్తిడిని మేనేజ్ చేస్తూ సీనియర్కు రెస్ట్ ఇస్తూ వస్తున్న బీసీసీఐ మరి సీనియర్స్పై దేశవాళీ ఆడడానికి ఒత్తిడి తెస్తారా లేదా గాయాల బారిన పడతారని భయపడతారా చూడాలి. జనరల్గా ఎక్కువగా గాయపడే హార్దిక్ పాండ్యా, బుమ్రా, షమి లాంటి ఆటగాళ్లను రంజీ ఆడడానికి ప్రోత్సహిస్తారా అంటే సందేహమనే చెప్పాలి. ఇండియాకు సంబంధించినంత వరకు వీళ్ళు అమూల్యమైన ఆటగాళ్ళు. వీరితో పాటు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా లాంటి ఆటగాళ్ల ఏజ్ దృష్టిలో పెట్టుకొని వాళ్లకు స్పెషల్ కేటగిరీ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. హార్దిక్ పాండ్యా గాయం వల్ల దూరం అవ్వడం వల్ల వరల్డ్ కప్లో ఇండియా ఎంత ఇబ్బంది పడ్డదో తెలిసిన విషయమే. ఇలా ఆల్ ఫార్మాట్ ప్లేయర్ని ఒక స్పెషల్ కేటగిరీ కింద ట్రీట్ చేసి వాళ్ళకు ఎక్సెప్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉందేమో. యువ ఆటగాళ్లను మరో కేటగిరీలో చేర్చి దేశవాళీ ఆడడం ఖచ్చితం చేయాల్సిన అవసరం ఉంది. టీమిండియాకు ఆడి కొంచెం పేరు సంపాదిస్తే చాలు, ఇక దేశవాళీ టోర్నీలో ఆడాల్సిన అవసరం లేదన్న భావన యువ క్రికెటర్లలో పెరిగిపోతున్న నేపథ్యంలో బీసీసీఐ కొరడా గులిపించడానికి సిద్ధమైనట్లే కనిపిస్తుంది. స్టార్ ఆటగాళ్లు రంజీ ట్రోఫీలో పాల్గొనడం దశాబ్దాల కిందటే ఆగిపోయింది. అంతర్జాతీయ మ్యాచ్లకు తోడు ఐపీఎల్ కారణంగా ఆటగాళ్లపై పనిభారం పెరుగుతున్న నేపథ్యంలో 3 ఫార్మాట్లలో భారత్కు ఆడుతున్న స్టార్ ఆటగాళ్లు రంజీలో ఆడడం కష్టమే. కానీ ఇప్పుడిప్పుడే జట్టులో నిలదొక్కున్న యువ ఆటగాళ్లు కూడా రంజీలను విస్మరిస్తుండడం, భారత జట్టుకు ఆడకుండా ఖాళీగా ఉన్న సమయంలోనూ ఈ టోర్నీల వైపు చూడకపోవడం బీసీసీఐ ఆగ్రహం తెప్పించింది. బోర్డులో ఈ విషయం కదలిక రావడానికి ప్రధాన కారణం ఇషాన్ కిషన్. అతని వ్యక్తిగత కారణాలతో అర్ధాంతరంగా దక్షిణాఫ్రికా పర్యటన నుంచి వచ్చే తుది జట్టులో చోటు ఇవ్వకుండా పక్కన పెట్టడంతో కినుకు వహించి అతనికి స్వదేశానికి వచ్చినట్లుగా వార్తలు. ఇషాన్ తీరు నచ్చక ఇంగ్లాండ్తో సిరీస్కు కూడా సెలెక్టర్లు అతని పక్కన పెట్టారు. ఆ తర్వాత రంజీల్లో ఆడాలని ఇషాన్కు ఇంగ్లాండ్ సిరీస్ మధ్యలో చోటు కోల్పోయిన శ్రేయస్కు బీసీసీఐ నుంచి ఆదేశాలు వచ్చి వాళ్ళు పెడచెవిన పెట్టారు. జార్ఖండ్ రంజీ జట్టుకు తన అవసరం ఉన్నప్పటికీ ఇషాన్ అది పట్టించుకోకుండా ముంబై ఇండియన్స్ హార్దిక్ పాండ్యాతో సాధన చేయడం బీసీసీఐ ఆగ్రహాన్ని మరింత పెంచింది. శ్రేయస్ రంజీ ఫైనల్లో ఆడేందుకు సిద్ధమైనప్పటికీ ఇషాన్తో పాటు అతడికి గుణపాఠం చెప్పాలన్న ఉద్దేశంతో కాంట్రాక్టర్ జాబితా నుంచి బీసీసీఐ తప్పించినట్టు తెలిసింది. దేశవాళీ క్రికెట్ పట్ల నిర్లక్ష్యం వహించే యువ ఆటగాళ్ళందరికీ హెచ్చరికగా పనిచేస్తుందని బీసీసీఐ భావిస్తుంది.
భారత యువ వికెట్ కీపర్ ఇషాన్ కిషన్ వైఖరి మరింత వివాదాస్పదంగా మారుతున్నట్టే కనిపిస్తుంది. జాతీయ జట్టుకు దూరంగా ఉన్న సమయంలో రంజీల్లో ఆడాలన్న టీమిండియా మేనేజ్మెంట్ చెప్పినా, బీసీసీఐ ఆదేశించినా పట్టించుకొని అతన్ని సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి తప్పించినా అతనితో పాటు శ్రేయస్కు బీసీసీఐ ఇదే శిక్ష చేసి గట్టి హెచ్చరికలు పంపించింది. మానసిక ఆందోళన కారణంగా చెప్పి దక్షిణాఫ్రికా పర్యటన మధ్యలో స్వదేశంకు వచ్చిన విషయం విదితం. ఈ నేపథ్యంలో ఇంగ్లాండ్తో సిరీస్ అతన్ని ఎంపిక చేయ. ఈ అంశంపైన గంగూలీ స్పందిస్తూ బీసీసీఐ నిబంధనలు పాటించకుండా రంజీ మ్యాచ్లకు డుమ్మా కొట్టడం ఆశ్చర్యం కలిగించింది. ఒకరు రంజీ ట్రోఫీ ఆడకపోవడం లేదా పట్టించుకోకపోవడం ఇదే తొలిసారి అనుకో. ఆటగాళ్ళంతా ఖాళీగా ఉన్నప్పుడు రంజీ ట్రోఫీ ఆడిన వాళ్ళే. సచిన్ లాంటి దిగ్గజాలు కూడా వీలు చిక్కినప్పుడల్లా రంజీ మ్యాచ్ల్లో పాల్గొనేవారని గుర్తు చేశాడు. బీసీసీఐ కార్యదర్శి జై షా మరియు అధ్యక్షుడు, అదేవిధంగా సెలెక్టర్లు ఇషాన్ కిషన్ లాంటి వాళ్లతో ఈ విషయమై మాట్లాడాలని గంగూలీ చెప్పాడు. బీసీసీఐ ప్రకటించిన ఆటగాళ్ల సెంట్రల్ కాంట్రాక్ట్ల జాబితాలో star batter Virat Kohli, captain Rohit Sharma, Jasprit Bumrah మరియు రవీంద్ర జడేజాలను సెంట్రల్ కాంట్రాక్ట్లో A+ grade, Ravichandran Ashwin, Mohammed Shami, Mohammed Siraj, KL Rahul, Shubman Gill, Hardik పాండ్యాలను ఏ కేటగిరీలో, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, యశస్వి జైస్వాల్లను బి కేటగిరీలో, రింకు సింగ్, తిలక్ వర్మ, రుతురాజ్ గైక్వాడ్, శివం దుబే, రవి బిష్నోయ్, జితేష్ శర్మ, ముఖేష్ కుమార్, ఆవేష్ ఖాన్, రజత్ పటదారులకు తొలిసారిగా బీసీసీఐ కాంట్రాక్టులు లభించాయి. వీరంతా సి గ్రేడ్లో చోటు దక్కించు. Shardul Thakur, Washington Sundar, Sanju Samson, KS Bharat C గ్రేడ్లో కొనసాగు. గత ఏడాది A+ ఆటగాడికి ఏడాదికి 7 కోట్లు బీసీసీఐ చెల్లించింది. ఏ గ్రేడ్కు 5 కోట్లు, బి గ్రేడ్కు 3 కోట్లు, సి గ్రేడ్కు కోటి రూపాయి అందజే. ఈ ఏడాది నుంచి ఆటగాళ్ల కాంట్రాక్ట్ మొత్తాన్ని బీసీసీఐ పెంచుతున్నట్లు తెలిపింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Don't forget to like, share and subscribe. Thank you. Jai Hind.